ఓ పక్కన అసలు రాష్ట్ర బడ్జెటే లేదనుకుంటూ ఇన్ని ఇన్ని రకాలుగా విచ్చలవిడిగా ఖర్చు చేస్తున్నారు కదా, దీన్ని ఎట్లా చూడొచ్చు మరి?
నాకు అదే అర్థం కావడం లేదు. ఈరోజు 1,00,000 కోట్లు 1,50,000 కోట్లు పెట్టి మూసిని ప్రక్షాళన చేస్తామంటారు.
అవును అవును,
దానికి పైసలు ఉంటాయి, 1,00,000 కోట్లు కూడా మీ దగ్గర పైసలు ఉంటాయి.
1,50,000 దాకా.
కానీ ఒక్కో గురుకులానికి కనీసం ఒక 20 లక్షలు ఇవ్వండి, ఒక 50 లక్షలు ఇవ్వండి, మొత్తం కలిపి ఒక 400-500 కోట్లు ఇస్తే ఆ గురుకులాల్లో పిల్లలకు ఆపద లేకుండా ఉంటుందని చెప్తే మాత్రం పైసలు లేవంటారు.
అవును.
ఏమన్నా అసలు మీకు ఏమైనా అర్థం ఉందా? ఇదా నాయకత్వం అంటే?
rakesh reddy గారు ఇంకొక మాట.
అరే ఇప్పుడు ఈరోజు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో గురుకులాల్లో ఉండాల్సినటువంటి విద్యార్థులు ఆసుపత్రుల్లో ఉన్నారండి.
అవును
ఒక ఆయన పాము కాటేసి, ఇంకో ఆయన విష జ్వరాలతోని, ఇంకోరు విష ఆహారం తిని గురుకులాల్లో ఉన్నారు. మీ పిల్లలకు ఇట్లా జరిగితే మీరు ఊరుకుంటారా? మీ పిల్లలకు ఓ రూలు, మంది పిల్లలకు ఓ రూలా? అంటే పేద ప్రజలు అంటే ఇంత నిర్లక్ష్యమా? పేద బడుగు బలహీన వర్గాలు, అణగారిన వర్గాల పిల్లలు అంటే ఇంత చులకన్నా మీకు? ఇందుకోసమేనా మిమ్మల్ని గెలిపించింది? ఇందుకోసమేనా మీరు ప్రజాప్రభుత్వం అనేది, ప్రజాపాలన అనేది? ఇదేనా ప్రజాపాలన? కొంచెమన్నా సిగ్గు శరం ఉండాలా మీరు ప్రభుత్వంలోకి వచ్చినందుకు? 55 మంది చిన్నారులు గురుకులాల్లో చనిపోవడం అనేది భారతదేశ చరిత్రలో స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటివరకు ఎప్పుడు జరగలే. నాకు అదే అర్థం కాదు. ఆ ఇండియా టుడే ఏడవైంది, ఎన్డీటీవీ ఏడవైంది, టైమ్స్ now ఏడవైంది, ఇంగ్లీష్ ఛానల్ ఏడవైనాయి, హిందీ ఛానల్ ఏడవైనాయి, అర్థం కాదు. మోహన్ బాబు ఇంట్లో గొడవలు జరిగితే రాస్తారు, పుంకాను పుంకాలుగా రాస్తారు, 15 నిమిషాలకు ఒకసారి వార్తిస్తారు.
అవును అవును
అల్లు అర్జున్ ఏదో జరిగితే మొత్తం లైవే పెడతారు. వేములవాడ కోడెలను చంపుతున్నారా నాయన, మొత్తం భక్తుల సొమ్మును ఉండికి దొంగలు పడ్డారా బాబు అంటే ఒక్కడు రాయడు. ఇదా జర్నలిజం? నేను మీడియాకి చెప్పేంత పెద్దవాడిని ఏం కాదు, కానీ ఒక భక్తుడుగా నా ఆవేదన చెప్తున్నా నేను.
అవునవును వాస్తవం అది.
ఒక భక్తుడుగా నా ఆవేదన చెప్తున్నా నేను.
అంటే రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కూడా 1,24,000 కోట్ల రూపాయలు అప్పు చేసింది. దాంట్లో ఒక ఆసుపత్రి కట్టలే, ఏంది కట్టలే. ఈ బడ్జెట్ అంతా ఎక్కడికి వెళ్ళినట్టు మరి?
జేబులు నిండుతున్నాయి.
జేబులు నెడితే మీరేం చేస్తున్నారు విపక్షంగా?
మేము మాట్లాడుతున్నాం కదా, మేము మాట్లాడుతున్నాం, పోరాటం చేస్తున్నాము, ప్రజాక్షేత్రంలో చర్చ పెడుతున్నాము, అంతే కదా. ఇంకంతకంటే ఏం చేయమంటారు మరి?
అంటే పూర్తి స్థాయిలో ప్రజల నుంచి వస్తున్న డిమాండ్ ఏంటంటే ఈ 1,24,000 కోట్లు ఎవరి జేబులోకి వెళ్ళినాయి? ఓ ఆసుపత్రి కట్టలే, ఏం కట్టలే, అభివృద్ధి పేరుతోని పూర్తి స్థాయిలో వీళ్ళు చేస్తున్నారు. ఓ పక్కన బడ్జెట్ లేదు అంటూ అటు హైడ్రా కానీ లేకపోతే ఇటు మూసీ కానీ రకరకాలుగా అటు వేములవాడకు సంబంధించి విచ్చలవిడే ఖర్చు చేస్తున్నారు. దీని మీద ఏమైనా పోరాటం ఉంటుందా?
వాళ్ళ కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించుకుంటున్నారు, ఢిల్లీకి
ఓకే, దాంట్లో కూడా 10% కమిషన్ అంటగా.
సొమ్ములు మోస్తున్నారు, ఇదే కదా. ఢిల్లీకి సద్దులు మోస్తాను వీళ్ళు, వాళ్ళ పదవులు కాపాడుకోవడానికి వీలైనంత జేబులు నింపుకుంటాను. ఇంతకంటే జరిగింది ఏముందని ఏం లేదు ఇక్కడ, ఇంతకంటే జరిగింది ఏం లేదు.
మీరు మాట్లాడినప్పటి నుండి కొండా సురేఖ గారు ఏమైనా స్పందించారా దీని ఈ విషయం మీద? ఎందుకంటే దేవాదాయ శాఖ మంత్రి కదా కోడేళ్ల విషయంలో.
వారికి ధర్మం మీద ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా, ప్రజల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా కూడా వారు వెంటనే ఆ రాజీనామా లేఖను ఆడ పడేసిపోవాలి,
చేయగలుగుతారా అసలు?
అది అనుమానం, నాకైతే అనుమానమే. కాబట్టి తప్పకుండా ప్రజలే నిర్ణయిస్తారు, గుర్తుపెట్టుకోండి. కొండా సురేఖ కదా ఆమె పేరు, కాసుల సురేఖ.
అంటే
కాసుల కోసం కోడెలను కబైలాలకు పంపినటువంటి కసాయి సురేఖ. అందుకనే స్పందన లేదు ఆమె దగ్గర నుండి, ఆమె దగ్గర నుంచి స్పందన లేదు. ఇప్పుడు నేను మాట్లాడుతున్నా, దమ్ముంటే మీకు చిత్తశుద్ధి ఉంటే స్పందించండి. rakesh reddy చెప్పేది తప్పని చెప్పండి. నా తప్పు అయితే మరి కలెక్టర్ ఎందుకు స్పందించిండు, కలెక్టర్ ఎందుకు విచారణ చేయమంటున్నాడు, దాని మీద సమాధానం చెప్పండి. ఓరుగల్లు ఒక శైవ క్షేత్రం, ఒక ఆధ్యాత్మిక క్షేత్రం. 400 సంవత్సరాల పాటు శివభక్తులైనటువంటి కాకతీయులు రాజధానిగా చేసుకొని పరిపాలన చేసినటువంటి ఒక ప్రాంతం. ఆ ప్రాంతంలో పుట్టినటువంటి ఆడబిడ్డ కొండా సురేఖ గారు ఈరోజు శివునికి అవమానం చేసింది, అపచారం చేసింది.
ఇదే కొండా సురేఖ గారు ఆజాంజాహి మిల్లుకు సంబంధించిన కార్మిక సంఘ భవన్ కూడా మొన్న కొండా మురళి ఆధ్వర్యంలో పూజలు జరిగినాయి.
ఎస్
అది ప్రభుత్వానికి సంబంధించి, కార్మికులకు సంబంధించి కొన్ని వేల చరిత్ర కలిగింది ఆజాంజాహి మిల్లు, కొన్ని వేల మందికి కూడా ఉపాధి కల్పించింది.
ఎస్ ఎస్
అది కార్మికులకు అన్యాయం చేస్తూ ఉంటే ప్రభుత్వమే అదే విపక్షంలో ఉన్నప్పుడు భరోసా ఇచ్చిన ఎమ్మెల్సీ కొండా మురళి ఇప్పుడు దాన్ని పూజకు వెళ్ళింది. దాన్ని ఎట్లా చూడొచ్చు మరి మనం?
ఏముంది, అందరికీ అర్థమైపోయింది కదా. ఇప్పుడు నువ్వు దేన్నైతే వ్యతిరేకించావో ఇప్పుడు అక్కడికే వెళ్ళి మళ్ళీ నువ్వు అక్కడ జరిగినటువంటి శంకుస్థాపన పూజలు మీరు పాల్గొన్నారంటే మీ స్టాండ్ ఎందుకు మార్చుకున్నారో అందరికి అర్థమవుతుంది. ఆజాంజాహి మిల్లు ఒక చరిత్ర కలిగినటువంటి ఒక మిల్లు, అక్కడ వేలాది మంది కార్మికులు ఉండే ఆ కార్మికుల యొక్క భవన్ని కూల్చడం అనేది ఇది తప్పకుండా ఇది మూర్ఖత్వం
అవును, చరిత్ర కూడా కనుమరుగైపోయినట్టేనా?
100%. ఆ చరిత్రను కాలగర్భంలో కలిపేటువంటి ఒక ప్రయత్నం మీరు చేసిండ్రు. దీనికి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదండి. వరంగల్ తూర్పు ప్రజలందరూ కూడా చూస్తున్నారు. వరంగల్ ప్రజలందరూ, వరంగల్ ఆజాంజాహి మిల్ అనేది కేవలం తూర్పుకు సంబంధించిందో పశ్చిమకు సంబంధించిందో కాదు, ఇది ఓరుగల్లుకు సంబంధించినటువంటి అంశము. ప్రజలందరూ కూడా స్పందిస్తున్నారు. తప్పకుండా దీనికి రాజకీయ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది.
ఓకే, మీరు తెలంగాణలో ఈ 365 రోజులలో చాలామంది అరెస్టులను చూశారు, చాలామంది కేసులను చూశారు. కానీ లగచర్ల ఘటనను తెలంగాణ ప్రాంత బిడ్డలు చూశారు. ఆ కేసు అరెస్టు బెయిల్ వరకు జరిగిన పరిణామాలన్నీ rakesh reddy కి ఏమనిపించింది అసలు?
లగచర్ల లడాయిలో లంబాడీలదే విజయం అని మేము ఆ రోజు భావించినాం. అదే నిన్న ప్రూవ్ అయిపోయింది. దానికి నాయకత్వం వహించినటువంటి పట్నం నరేందర్ రెడ్డి గారి మీద రకరకాల కేసులు పెట్టి నెల రోజులకు పైగా మీరు లోపలేసిన లేదా, ఈరోజు మళ్ళీ ఆయన బయటకు రావడం జరిగింది.
అవును,
రైతులు కూడా కొంతమంది ఉన్నారు, ఇంకా కొంతమంది బయటకు వచ్చారు ఇప్పటికే. ఆయన ప్రభుత్వంలోకి వచ్చిన దగ్గర నుండి ఆయన మొత్తం భూమి మీదనే దృష్టి పెట్టిండండి. హైడ్రా
రేవంత్ రెడ్డి.
భూమికి రిలేటెడే, మూసీ భూమికి రిలేటెడే, ఫార్మాసిటీ భూమికి రిలేటెడే, ఫ్యూచర్ సిటీ భూమికి రిలేటెడే, లగచర్ల కూడా దానికి సంబంధించింది.
ఇప్పుడు RRR road కూడా క్యాన్సిల్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు.
రైతుకు భూమికి ఉండేది పేగుబంధం.
అవును, అది వాస్తవం.
మనకు తల్లి నవమాసాలు ఉంచుకొని కని పాలిచ్చి పెంచుతుంది, 2 ఏళ్ళు 3 ఏళ్ళు పాలిచ్చి పెంచుతుంది.
అవును
కానీ భూతల్లి మనం ఉన్నన్ని రోజులు మనకు అన్నం పెట్టి పెంచుతుంది.
అవును
కాబట్టి భూమితోని ప్రత్యేకమైనటువంటి అనుబంధం ఉంటుంది రైతు. కానీ రేవంత్ రెడ్డి గారికి భూమితో ఉన్నటువంటి బంధం డబ్బు బంధం, రియల్ ఎస్టేట్ అనుబంధం, అది చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇది అర్థం చేసుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారు వాళ్ళ భూములు లాక్కునేటువంటి ఒక ప్రయత్నం చేసిండు. కానీ ఆయనకు తెలియాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ దేశ చరిత్రలో భూమి కోసం జరిగినటువంటి ఏ పోరాటంలో అయినా కూడా భూ ఆక్రమణదారులు ఎవడు గెలవలేదండి.
అవును.
భూ ఆక్రమణదారులు భూమి పుత్రులే గెలిచిండు, భూ ఆక్రమణదారులు గెలవలే. మీరు స్వతంత్ర సంగ్రామంలో బ్రిటిష్ వాళ్ళు ఓడిపోయిన, ఇక్కడ భూమిపుత్రులు గెలిచారు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో నిజాం ఓడిపోయిండు, భూమిపుత్రులు గెలిచిండు. తెలంగాణ ఉద్యమంలో ఆంధ్ర పెత్తందారులు ఓడిపోయిండు, భూమిపుత్రులు గెలిచిండు. లఘుచర్లలో కూడా భూమిపుత్రులే గెలిచిండు, భూ ఆక్రమణదారులు ఓడిపోయిండు.
ఓకే.
ఇది గుర్తుపెట్టుకోవాలి. నువ్వేదో బెదిరిస్తే బెదరడానికి ఎవడు సిద్ధంగా లేడు ఇక్కడ. నీకే అంత అది ఉంటే భూమిని నమ్ముకొని బతికినటువంటి వాడికి ఎంత అనుబంధం ఉంటుందండి? నాకు అర్థం కాదు. నువ్వెవడు అసలు? నువ్వెవడు భూమి గుంజుకోవడానికి?
సో మొత్తానికి లగచర్లలో
నువ్వు ముఖ్యమంత్రి అయితే నువ్వు భూమి గుంజుకుంటావా? నీకేం అధికారం ఉంది? చట్టం ఉంది కదా, చట్ట ప్రకారం పోవా నువ్వు? నీ అన్న వచ్చి బెదిరిస్తే భూములు ఇస్తారనుకుంటున్నావా? ఎట్టి పరిస్థితుల్లో ఒక గుంట భూమి కూడా ఇచ్చేది లేదని చెప్పేసి వాళ్ళు తెగేసి మాట్లాడుతున్నారు వాళ్ళు. అరే చాకలి ఐలమ్మ, కొమరం భీం లాంటి యోధులు పుట్టినటువంటి వీరులను కన్నటువంటి గడ్డ తెలంగాణ గడ్డ. అలాంటి గడ్డ మీద నీ బెదిరింపులకు ఎవడు, నీ ఉడత ఊపులకు భయపడ్డాడు ఎవడు లేడు.
ఓకే.